విజయనగరం జిల్లాలో ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని జిల్లా పౌరవేదిక అధ్యక్షుడు బిశెట్టి బాబ్జీ డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ జిల్లాలో ప్రభుత్వ క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని నిలుపుకోవాలని కోరారు. విజయనగరం పట్టణంలోని స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ సమీపంలో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఈ మేరకు మౌన దీక్ష చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లాలో క్యాన్సర్ రోగులు ఎంతోమంది ఉన్నారని, వారి సేవలకై వెంటనే క్యాన్సర్ ఆసుపత్రిని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయాలని బిశెట్టి బాబ్జీ ఈ సందర్భంగా కోరారు.
విజయనగరం జిల్లాలో క్యాన్సర్ రోగుల సంఖ్య పెరిగిపోయింది. ఈ పెరిగిపోతున్నటువంటి రోగులు ఆదుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం విజయనగరం జిల్లాకి వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో కానీ, పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ, విజయనగరం జిల్లాలో కానీ రోగుల సంఖ్య పెరిగిన తర్వాత వైద్యం కావాలంటే విశాఖపట్నం వెళ్లాల్సి వస్తుంది. విశాఖపట్నంలో డబ్బు చెల్లించలేరు, అక్కడ మౌలిక సదుపాయాలు లేవు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వంద పడకల క్యాన్సర్ ఆసుపత్రిని మంజూరు చేయాలి. గతంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విజయనగరం వచ్చినప్పుడు ఆయన హామీ ఇచ్చారు. ఈరోజు వారికి ప్రభుత్వం, ప్రజలు పట్టం కట్టారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం వెంటనే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లాల ప్రజలను ఆదుకోవాలంటే విజయనగరం కేంద్రంగా వంద పడకల అత్యాధునిక సౌకర్యాలు కలిగినటువంటి క్యాన్సర్ ఆసుపత్రి మంజూరు చేయాలని విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.